ఓం విశ్వరూపాయ నమః శివాయ. ఈరోజు మనం ఒక చల్లని తల్లి గురించి తెలుసుకుందాం. ఆ తల్లే చాముండేశ్వరి దేవి. అమ్మ అని ఆర్తితో పిలిచిన వెంటనే అక్కున చేర్చుకునే చల్లని తల్లి ఆ ఆది పరాశక్తి. హరుని రుద్రతాండవంలో సతీదేవి శరీర భాగాలు ఒక్కొక్క చోట పడ్డాయి. అలా పడిన 18 ప్రాంతాలు అష్టాదశ శక్తి పీఠాలుగా వెలుగొందుతున్నాయి. వాటిల్లో నాలుగోది మైసూరులో కొలువైన చాముండేశ్వరి దేవి ఆలయం. మహిషాసుర సంహారం కోసం అవతరించిన శక్తి స్వరూపిణి ఆ కొండ మీదే స్థిర నివాసం ఏర్పరచుకుని చాముండేశ్వరి దేవిగా ప్రసిద్ధి చెంది సజ్జనులను రక్షించడానికి, దుర్జనులను శిక్షించడానికి ఆ శక్తి స్వరూపిణి దుర్గా, కాళి, మహిషాసుర మర్దిని, చాముండేశ్వరి ఇలా రకరకాల రూపాలలో వెలిసి పూజలు అందుకుంటుంది. అలా వెలిసిందే కర్ణాటకలోని మైసూరుకు సమీపంలో చాముండేశ్వరి కొండ మీద ఆ ఆదిపరాశక్తి చాముండేశ్వరిగా వెలిసింది. మైసూరు మహారాజుల కులదేవతగా నమ్మి కొలిచి భక్తుల పాలిట కొంగు బంగారంగా ఆ జగన్మాత అలరారుతుంది. స్థల పురాణం ప్రకారం పూర్వం మహిషాసురుడనే రాక్షసుడు పరమేశ్వరుడి కోసం కఠోరమైన తపస్సు చేశాడు. అతడి భక్తికి మెచ్చిన శివుడు ఏం వరం కావాలో కోరుకోమని అడిగాడు. అప్పుడు తనకు పురుషుల చేతిలో మరణం సంభవించకుండా వరం ఇమ్మని అడుగుతాడు. వరం పొందిన గర్వంతో అమాయకులను, స్త్రీలను పీడించేవాడు. ఇంద్రుణ్ణి జయించి స్వర్గాధిపత్యాన్ని చెలాయిస్తూ మిగిలిన దేవతలను హింసించేవాడు. దీంతో భయభ్రాంతులకు గురి అయిన దేవతలందరూ త్రిమూర్తులను వేడుకోగా ఆ ముగ్గురు మూర్తులు కలిసి ఒక శక్తి స్వరూపిణిని సృష్టించారు. ఆ శక్తికే 18 చేతులతో ఒక్కొక్క చేతిలో ఒక్కొక్క ఆయుధంతో చాముండేశ్వరిగా దర్శనమిస్తుంది. ముందుగా చండ ముండ అనే రాక్షసులను సంహరించి అమ్మవారు తర్వాత మహిషాసురుణ్ణి వధించింది. అలా మహిషాసుర మర్దినిగా పూజలు అందుకుంటుంది. సతీదేవి శిరోజాలు ఇక్కడ పడ్డాయని, ఆ కారణంతోనే ఈ ఆలయం అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటిగా వెలుగొందుతుందని పురాణ కథనం. సముద్ర మట్టానికి 3500 కిలోమీటర్ల ఎత్తున ఉన్న ఈ చాముండేశ్వరి కొండ మీద ఈ శక్తిపీఠం ఉంది. 12వ శతాబ్దంలో హోసల పాలకులు నిర్మించారని చెబుతారు. ఆ తర్వాతి కాలంలో ఈ ప్రాంతంలో క్రౌంచ పట్టణంగా, మహిషాసుర మండలంగా ప్రసిద్ధి చెందింది. ఈ కారణంగానే చాముండేశ్వరి ఆలయాన్ని క్రౌంచపీఠం అని కూడా అంటారు. మైసూరు రాజు వడయార్ ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేశాడు. 7 అంతస్తులలో ఈ ఆలయ గోపురాన్ని తీర్చిదిద్దారు. ప్రతి గోపురం మీద చాముండేశ్వరి అమ్మవారి విగ్రహం కనిపిస్తుంది. దేశంలోనే అతిపెద్ద నంది విగ్రహాల్లో మూడోదిగా చెప్పబడే నంది విగ్రహం ఇక్కడ ఉంది. అమ్మవారి ఆలయానికి చేరుకునే మెట్ల మార్గంలోని శివాలయంలో ఈ నంది విగ్రహం కనిపిస్తుంది. 15 అడుగుల పొడవు, 24 అడుగుల వెడల్పుతో ఉన్న ఈ నల్లరాతి నంది విగ్రహం అత్యంత ఆకర్షణీయంగా ఉంటుంది.
చాముండేశ్వరి క్షేత్రంలో దసరా ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. మైసూరు రాజుల కులదేవతగా పూజలు అందుకుంటున్న చాముండేశ్వరి దేవికి ముస్లిం పాలకులు సైతం ఆభరణాలు సమర్పించడం విశేషం. నవరాత్రులలో 7వ రోజున చాముండేశ్వరి దేవి ఆలయానికి వివిధ రాజులు చేయించిన సకల ఆభరణాలు తీసుకువస్తారు. ఆ రోజు రాత్రి 12 గంటల వరకు వాటిని అమ్మవారికి అలంకరిస్తారు. దసరా పండగ ముగిసిన కొద్ది రోజులకు తిరిగి వాటిని ఖజానాకు తరలిస్తారు. అమ్మవారికి ధరింపజేసే ఆభరణాలలో కొన్నింటిని మైసూరు రాజవంశానికి చెందిన శ్రీకంఠదత్త నరసింహరాజ ఒడియార్ తన దగ్గర ఉంచుకొని దసరా సందర్భంగా దేవస్థానానికి సమర్పిస్తూ రావడం అనాదిగా వస్తున్న ఆనవాయితీ. దసరా ఉత్సవాలలో భాగంగా సర్వాలంకార భూషితురాలైన చాముండేశ్వరి దేవిని దర్శించుకోవడానికి పెద్ద సంఖ్యలో భక్తులు వస్తారు.